మూడు వందల అరవై ఐదు రోజులు శివాలయంకి వెళితే జరిగే మంచి ఏంటి? డబ్బులైతే రావు, కష్టాలైతే పోవు. కానీ ఆయన మనకి కష్టాలని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు, మనశ్శాంతిని ఇస్తాడు. మన కష్టాలనేవి పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటాయి. ఈ జన్మలో కొంతమంది డబ్బులతో ఆనందంగా ఉంటారు, వాళ్ళు పోయిన జన్మ చేసిన పుణ్యం. ఈ జన్మలో చేసిన పాపం నెక్స్ట్ జన్మలో వస్తుంది. శివుడు మామూలుడు కాదు, తమాషా చేసుకోవద్దు. శివుడు లేడు అని చెప్పి వాళ్ళ మాటలు నమ్మొద్దు. ఒక్కసారి హిట్లర్ అవ్వచ్చు, ఇంక పెద్ద పెద్ద ఏ దేశాలను పాలించినా చూసుకోండి, ప్రతి ఒక్కడు కర్మ ప్రకారంగా వాడు మళ్ళీ కుక్క చావు చావటమే. కావాలంటే పెద్ద పెద్ద ప్రెసిడెంట్, అమెరికా ప్రెసిడెంట్లు చేసిన మన వాళ్ళు కూడా చూడండి ఇప్పుడు ఏమయ్యారు. మంచి చేసినోడు మంచిగా ఉంటాడు, పోయినోడు పోతాడు. లక్ష కోట్లు ఉన్నాడు కూడా ఇప్పుడు రూపాయలు లేనివాడు చాలామంది ఉన్నారు. సో డబ్బు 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 వెనకాల కాదు, దైవం వెనకాల పరిగెత్తండి, శివుడి వెనకాల పరిగెత్తండి. శివుడికి దాసోహం అనండి మన జీవితం, ఆయన చూసుకుంటాడు. ఎస్, కొంతమంది కష్టాలు కూడా తీరుస్తాడు. ఎప్పుడంటే ఆయన మన మీద అంత ప్రేమ చూపించాలి, మన కోరిక కూడా నిస్వార్థంగా ఉండాలి. నేను కోట్లు సంపాదించాలి, నేను కార్లు కొనుక్కోవాలి, నేను బాగా చదువుకోవాలి, ఫారెన్ వెళ్ళాలంటే ఆయన చేయనంటే చేయడు. మనం మంచిగా ఉండాలి, నలుగురు మంచి చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా మన తోడుగా ఉంటాడు. మన కష్టాల్లో మన ధైర్యాన్ని, మనశ్శాంతిని కోల్పోనీయకుండా మాత్రమే చూసుకుంటాడు. శివుడు మామూలుడు కాదు, శివుడితో జోక్స్ వద్దు. Thank you.